రాష్ట్రంలో అతి ముఖ్యమైన ప్రజా రవాణా వ్యవస్థ అయిన ఆర్టీసీలో ఒకటి బై పంతొమ్మిది సెక్షన్ ఖచ్చితంగా అమలయ్యేలా గట్టిగా ప్రయత్నిస్తారని ఆర్టీసీ యూనియన్ గౌరవ అధ్యక్షుడు, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు పునరుద్ఘాటించారు.
నగరంలోని వాల్తేర్ బస్ డిపోలో జరిగిన ఆర్టీసీ కార్మికుల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆర్టీసీలో పనిచేస్తున్న మహిళా కార్మికుల సమస్యల పరిష్కారానికి తాము చిత్తశుద్ధితో పనిచేస్తున్నామన్నారు. వీటిపై అసెంబ్లీ వేదికగా గలమెత్తి ఈ సమస్యల పరిష్కారానికి తాను ముందుంటానని ఆర్టీసీ కార్మికుల కారతల ధ్వనుల మధ్య ఆయన భరోసా ఇచ్చారు. మహిళా కార్మికులకు అన్ని బస్ డిపోల్లో మరుగుదొడ్లు, విశ్రాంతి గదులు తదితర సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. కార్మికులకు మంచి ఉద్యోగ భద్రత కల్పించే ఒకటి బై పంతొమ్మిది సెక్షన్ ఖచ్చితంగా అమలు అయ్యేటట్లు కృషి చేస్తామన్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు పాత ఆరోగ్య సంరక్షణ విధానాన్ని మరలా తీసుకువచ్చేందుకు కృషి చేస్తామన్నారు. ప్రతి చిన్న విషయానికి ఉద్యోగులను వేధించే అధికారులను గట్టిగా నిలువరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ నాయకులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల పైన అధికారులు అన్యాయంగా కేసులు బుక్ చేసి ఇబ్బంది పెట్టే ధోరణి గనక మానుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి పట్టిన గతే పడుతుంది. మీకు ఇంకొక విషయం నేను తెలియజేసుకుంటున్నా. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను కంటెస్ట్ చేసినప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ప్రజలకి ఆమోదయోగ్యంగా లేని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించిన వ్యక్తి నేను విష్ణుకుమార్ రాజు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ప్రపంచంలోనే అత్యధికమైన మెంబర్షిప్ ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా టాయిలెట్ ఫెసిలిటీ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనే కార్యక్రమం చేపట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ టాయిలెట్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఒక మహిళా కండక్టర్ బాత్రూమ్స్ గురించి బస్సు ఆపితే దానిపైన ఛార్జ్ షీట్ పెనాల్టీ ఇచ్చిన వాడికి లాగి లెంపకాయ కొట్టాలి. నేనైతే అదే చేస్తా.
దానిపైన ఎంక్వైరీ వేయించినట్టు చేస్తాం. పాత ప్రభుత్వం పోయింది, దుర్మార్గపు ప్రభుత్వం పోయింది, మంచి ప్రభుత్వం వచ్చింది అని మేము వంద రోజులు జరిగిందని చెప్పి మేము కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీకు జరుగుతున్న అన్యాయాన్ని వింటే నాకు ఎంతో బాధగా ఉంది. అందరికీ స్వాతంత్రం వచ్చింది అని చెప్పి మీరందరూ కూడా భావించేటట్టు నేను చేస్తాను అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి, అట్లాగే జనసేనకి పవన్ కళ్యాణ్ గారు leader of the party, Bharatiya Janata పార్టీకి మీ వరకు గౌరవాధ్యక్షుడిగా ఉన్న విష్ణుకుమార్ రాజు నేడు భారతీయ జనతా పార్టీకి ఫ్లోర్ లీడర్గా ఉన్నా, అట్లాగే వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారు. సో అది వేరే విషయం. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముగ్గురు నేతలు ఉన్నారు. ఒకటి చంద్రబాబు నాయుడు గారు, రెండోది పవన్ కళ్యాణ్ గారు, మూడోది మీకు కొమ్ము కాసే విష్ణుకుమార్ రాజు. తప్పనిసరిగా ఏదైతే నా దృష్టికి ఇప్పుడు మీరు తీసుకుని వచ్చారో ఎట్టి పరిస్థితుల్లోనే అవన్నీ కూడా one bar two thousand nineteen ఎట్టి పరిస్థితుల్లోనే అమలు అవుతుంది. అమలు చేసేటట్టుగా మేము చేస్తాము. ఎవరో ఒక అధికారి ఏదోదో చేస్తే అది జరిగేది కాదు. నెక్స్ట్ టైం అసెంబ్లీ సమావేశాల సమయంలో మీ నాయకుల్ని డైరెక్ట్ గా కన్సర్న్ మంత్రివర్యుల దగ్గర తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి డిస్కస్ చేస్తాం. ఈ వన్ బార్ టూ థౌజండ్ నైన్టీనే కాకుండా ఇంకా ఏదైనా మీకు ఉపయోగపడే అన్యాయంగా ఏదైతే ఇప్పుడు చెప్పారో, క్యాన్సర్ వచ్చిన తండ్రికి సేవ చేసుకునే దానికి కొన్ని రోజులు పర్మిషన్ అడిగితే లీవ్ ఇవ్వకపోవడం ఏంటి? అరే చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. ఎట్టి పరిస్థితుల్లోనే ఇక్కడి నుంచి అట్లా జరగడానికి లేదు. రూల్స్ మారుద్దాం, అవసరమైతే ఇంకొక సర్క్యులర్ తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాం, సందేహం లేదు. అట్లాగే ఇంకా వచ్చే అసెంబ్లీలోనే మళ్ళీ ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ one bar two thousand nineteen implement చేసేదానికి ఖచ్చితంగా అవుతుంది. అంతవరకు కూడా అవసరం లేదు. నేను ఇప్పుడే మంత్రివర్యులతోటి మాట్లాడతాం. అట్లాగే ఏదైతే ఏపీఎస్ఆర్టీకి చైర్మన్గా నియమితులైన కొనకళ్ళ నారాయణ గారు మాజీ పార్లమెంటు సభ్యులు, ఆయన కూడా నాకు మంచి మిత్రులు. తప్పనిసరిగా చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్దాం. మనం చేద్దామనుకుంటే తప్పనిసరిగా చేస్తాం, దాంట్లో మీకు డౌట్ అవసరం లేదు.